నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మొన్న ఈ దేశంలో కులగణన జరిపించాలని క్యాబ్ క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఫరూక్ నగర్ మండలంలో పిట్టల సురేష్ ఆధ్వర్యాన నరేంద్ర మోడీ గారి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం జరుపుతున్న కార్యక్రమానికి వెంకటేష్ గుప్తా గారు, అశోక్ గారు, ప్రశాంత్ గారు, కురుమన్న గారు, మొగల్గిద్ద గ్రామ పెద్దలు, కార్యకర్తలు అందరూ రావడం జరిగింది. చాలా సంతోషకరం. మరి ఈరోజు కులగణన గత డెబ్బై ఐదేళ్ల నుండి కాని పనిని నరేంద్ర మోడీ గారు జరుపుతా ఉన్నాడు. హర్షించదగ్గ విషయం. ఈ కులగణనతోటి ఈ బీసీలలో ఉన్నటువంటి చిన్న కులాల వాళ్ళు ఇప్పటి వరకు చట్టసభలలో పోలేదు. ఇలా మనకు ఉన్నటువంటి బీసీలలో ఒక రెండు మూడు కులాలు తప్ప చిన్న కులాల వారు ఎక్కడ కూడా చట్టసభలకు పోయిన దాఖలాలు లేవు. కనుక ఈరోజు మరి ఈ కులగణనతోటి మనకు ఉన్నటువంటి చిన్న కులాలు, సాకలి వాళ్ళు, మంగలి వాళ్ళు, కుమ్మరి వారు, కమ్మరి వారు, చాలా కులాలు ఉన్నారు. ఆఖరి గంగిరెద్దుల వారు, ఇలా చాలా కులాలు మన బీసీలు ఉన్నాయి. పాపం వారు ఇప్పటిదాకా స్థానిక సంస్థలే కాదు చట్టసభలకు పోని దుస్థితి గత ప్రభుత్వాలు చేసినాయి. మరి ఈ రోజు ఒక బీసీ నాయకుడు, ఒక బీసీల పెన్నిది, బడుగు బలైన ఆశాజ్యోతి నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, భారతదేశంలో బీసీలు ఇలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఇలా పాలాభిషేకం చేసి మాకు ఇప్పుడు న్యాయం జరుగుతుంది, ఇప్పుడు స్వతంత్రం వచ్చింది మాకు, ఇప్పుడు మేము బీసీలమంతా ఏకమై చట్టసభలకు పోయే మార్గం ఏర్పడింది కనుక ఆ దిశగా పయనించాలని మరి ఆ యొక్క నిర్ణయాన్ని ఇలా మొత్తం యావత్ భారతదేశం మనస్ఫూర్తిగా సంతోషపడుతూ ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. మరి మొన్న మనం చూసినాం, కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన చేసింది, చాలా గ్రామాలకు పోయి వెళ్ళినాం, ఎక్కడ కూడా ఇంటికి పోయి రాసుకున్న దాఖలాలు లేవు. ఒకవేళ రాసుకున్నా ఎక్కువ కులం ఉన్నటువంటి ముదిరాజులను, గౌడ్స్ను, యాదవులను తగ్గించి మరి ఓసీలది పెంచిండ్రు. ఇందాక మా మిత్రుడు చెప్పినట్టుగా ఇది ఎంత శోచనీయమంటే అసలు ఇది ఆ ఈ ఈ యొక్క కులగణను రాష్ట్రం చేసినట్టు కులగణను ప్రతి వాళ్ళు వ్యతిరేకించరు, తిట్టిండ్రు. అయ్యా మా ఇంటికి రాలేదు, మా ఇంటికి రాసుకోపోలేదని. కనుక ఇది ఏదో ఆషామాషిగా ఏదో చేసి మరి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పెత్తనం చేయడానికి చేసింది తప్ప ఇది న్యాయం చేయడానికే చేయలేదు. కనుకనే అది గమనించి ఆ నరేంద్ర మోడీ గారు ఈ ఈ దేశం మొత్తం కూడా కులగణన జరిపి కులగణనలో ఉన్నటువంటి వివిధ బడుగు బలహీన వర్గాలను ముందుకు తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేయాలి. ఈ బీసీలల్లా ముస్లింలను చేర్చిండ్రు. ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ఖాన్లో ఉన్న ఖాన్ అన్నటువంటి వాళ్ళను కూడా బీసీలలో చేర్చిండ్రు. ఇది ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళని తొలగించే ప్రయత్నం కూడా మరి మా నరేంద్ర మోడీ గారు తీసుకుంటారు. కనుక ఈ యొక్క కులగణన చేసినటువంటి మొత్తం యావత్తు ఈ దేశంలో ఉన్నటువంటి బడుగులు ఇలా బీదవాళ్ళు, తర్వాత బీసీలు బిడ్డలు ఇలా హర్షం వ్యక్తం చేసి ఆయనను కొనియాడుతున్నారు. ఈ నాయకుడు ఉంటేనే మాకు మేలు జరుగుతుంది, చట్టసభలలో పోతామని ఇలా ఆశ వ్యక్తం చేస్తున్నారు. కనుక ఈ సందర్భంగా ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం బీసీల తరఫున, ఈ షాద్నగర్ తరఫున నరేంద్ర మోడీ గారికి పాదాభివందనం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం గ్రామాలలో నిర్వహించాలని ఇక్కడ ఉన్నటువంటి ఆ మొత్తం బీసీ బిడ్డలకు ఇలా నేను ఇలా తెలియజేస్తున్నా. ఎక్కడికెక్కడ మీరు అక్కడ మన నాయకునికి కులగణన చేసినందుకు మరి ధన్యవాదాలు తెలుపుతూ పాలాక్ష పాలాభిషేకం చేయవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.